దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? సమస్యల్లో చిక్కుకొని ఏమి చేయాలో పాలుపోనటువంటి పరిస్థితిలో ఉన్నావా? ఏదో అనుకొని అంతా మంచి జరుగుతుందని ముందుకు నడుస్తే మంచి జరగకపోగా అనుకున్నది అంతా తారుమారై ఇంకా ఎక్కువ సమస్యల్లో చిక్కుకున్నావా? బైబిల్లో ఒక ముగ్గురు రాజుల పరిస్థితి కూడా అలానే తయారైంది. వారు ముగ్గురు రాజులు కలిసి వారి సైన్యంతో బయలుదేరారు. 7 రోజుల పాటు ప్రయాణం చేశారు. తర్వాత ఏమైందంటే కనీసం వాళ్లకు తాగడానికి నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి అయింది. ఆ ముగ్గురు రాజులు, వారి సైన్యము, వారితో వచ్చినటువంటి వారికి సహాయకరంగా వచ్చినటువంటి వారికి, వారి పశువులకు కూడా నీళ్లు లేనటువంటి భయంకరమైన దుస్థితి వచ్చింది. ఏమైపోయిందంటే ఎవరి మీదైతే వీరు యుద్ధానికి బయలుదేరారో, ఏ రాజు మీదైతే యుద్ధానికి బయలుదేరారో అతని చేతిలో చచ్చిపోతారేమో, అతని చేత ఈ ముగ్గురు వీరి సైన్యమంతా సంహరించబడేటువంటి భయంకరమైన పరిస్థితి వీరికి వచ్చింది. ఇటువంటి సమయంలో వారిలో కొందరైతే అనుకున్నారు, అయ్యో ఇంక అయిపోయింది మన పరిస్థితి, అయ్యో ఇంకా దేవుడు మనల్ని శత్రువుకు అప్పగించాడు అని నిరాశ నిస్పృహతో తమ యొక్క ఆశలన్నీ వదిలేసుకున్నారు. కానీ వారిలో ఒక రాజు మాత్రం, యెహోషాపాతు అనేటువంటి రాజు మాత్రం, మనము మన పరిస్థితిని దేవునికి అప్పగిద్దాం, ఎవరైనా ఇక్కడ ఒక దైవజనుడు ఉన్నట్లయితే, ప్రవక్త ఎవరైనా ఉన్నట్లయితే మనము మన పరిస్థితి దేవునికి అప్పగించి దేవుని యొద్ద, యెహోవా యొద్ద, భూమి ఆకాశములను సృష్టించినటువంటి ఆ దేవుని యొద్ద విచారణ చేద్దాము అని ఒక నిర్ణయానికి వచ్చారు. ఏం చేశారు? దేవుని యొద్ద విచారణ చేద్దాము అనే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ యొక్క నిర్ణయము, ఆ ఆలోచన వారి యొక్క పరిస్థితి అంతటినీ మార్చివేసింది. వారు శత్రువు చేతిలో సంహరించబడవలసిన పరిస్థితి పూర్తిగా తారుమారు చేసింది ఆ ఆలోచన. వారు ఏం చేశారో ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం, యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైనా ఇచ్చట లేడా అని అడిగాను. సో ఆ విధంగా అడిగినప్పుడు అక్కడ ఎలీషా అనే దేవుని ప్రవక్త ఉన్నాడు అని వారికి తెలియజెప్పడం జరిగింది. ఆయన యొద్దకు వారు వెళ్ళారు. ఆయన వారితో చెప్తూ ఉన్నాడు ఏమనంటే 16, 17, 18 వచనాల్లో, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ లోయలో చాలా గోతులు తవ్వించండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. గాలియే గాని వర్షమే గాని రాకపోయినా మీరు మీ మందలును మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే, ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును అని వాగ్దానమిచ్చాడు. దేవుడు చూడండి, నాశనం అయిపోయే అటువంటి పరిస్థితుల్లో దేవుని యొద్ద విచారణ చేయగా ఏమైంది? పరిస్థితి అంతా పూర్తిగా మారిపోయింది. వారికి తాగడానికి నీళ్ళొచ్చాయి, వర్షం పడలేదు, ఇంకేమీ జరగలేదు, గాలి రాలేదు, వర్షం రాలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు గోతులు తవ్వి దేవుని కోసం విశ్వాసంతో ఎదురు చూసినప్పుడు ఉదయం అయ్యేసరికి ఆ లోయ అంతా కూడా నీళ్లతో నిండిపోయింది. ఆ నీళ్లతో నిండిపోయింది, వారి యొక్క దాహం తీరింది. అంతేకాదు, ఎవరి చేతులైతే మనం చచ్చిపోతాము అని వారు భయపడ్డారో వారి మీద వీరికి విజయం దక్కింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు కూడా దిక్కుతోచనటువంటి అపాయకరమైన స్థితిలో చిక్కుకొని ఉన్నావేమో, ఏం చెయ్యాలో తోచట్లేదు, ఏదో అనుకొని మొదలు పెట్టాను కానీ పరిస్థితి మారకపోగా ఇంకా పూర్తిగా రివర్స్ అయిపోయి ఇంకా గొప్ప సమస్యల్లో చిక్కుకున్నాను, వీటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కావట్లేదు, నేను ఈ సమస్యల్ని ఏ విధంగా జయించాలో నాకు అర్థం కావట్లేదు, ఇక నా పరిస్థితి ఇక ఇంతేనా, అంతమైపోతుందేమో, ఇక నాకు చావే శరణ్యము అని అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆ సమస్యల్లోనే చిక్కుకొని పోవాల్సిన అవసరం లేదు, నీవు చనిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆ సమస్య నుంచి గట్టెక్కిస్తాడు. నువ్వు గనక దేవుని తట్టు, ప్రభువైన యేసుక్రీస్తు నామములో దేవుని తట్టు తిరిగి ఆయనకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ఉన్నటువంటి ఆ పరిస్థితి అంతటి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు నామములో నువ్వు ప్రార్థించడం మొదలుపెట్టు. నీ విశ్వాసం సరిపోవడం లేదా? తోటి విశ్వాసుల యొక్క ప్రార్థనా సహాయం కోరు.
ఎవరైనా దైవజనులు ఉన్నట్లయితే, పాస్టర్స్ ఉన్నట్లయితే వారి యొక్క ప్రార్థన సహాయం కూడా కోరి వారి చేత కూడా ప్రార్థన చేయించుకో. అంతేకాదు, నీవు కూడా పట్టుదలతో విశ్వాసముతో ప్రార్థించు. దేవుడు నీ సమస్యలన్నిటి నుంచి నీకు విడుదల ఇస్తాడు. ప్రభు వాగ్దానం ఇచ్చాడు. కీర్తన గ్రంథము 50 అధ్యాయం 15 వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని వాగ్దానం దేవుడే ఇచ్చాడు. కాబట్టి మొర్రపెట్టు ప్రభువుకు. శ్రమ వచ్చింది కదా అని కృంగిపోవద్దు. సామెతలు 24:10 చెప్పినట్టుగా శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగుదు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి కృంగిపోవద్దు. శ్రమ వచ్చింది కదా అని కృంగిపోవద్దు. ఆ రోజు ఆ రాజులు గనక కృంగిపోయి ఇంతే మా పరిస్థితి అనుకోని దేవుని తట్టు తిరగకుండా ఉండినట్లయితే ఏమయ్యేది? నిజంగానే వారు ఆ రోజు నశించిపోయేవారు, నాశనమైపోయేవారు ఆ ముగ్గురు రాజులు. కానీ వారు శ్రమ వచ్చినప్పుడు దేవునికి తమ యొక్క సమస్యను అప్పగించారు, దేవుని తట్టు తిరిగారు, దేవుని సహాయం కోరారు. దేవుడు వారికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు, ఒకే రీతిగా ఉన్నాడు. ఆ రోజు వారికి సహాయం చేసిన దేవుడు ఈ రోజు నీకు కూడా సహాయం చేస్తాడు. నీవు కూడా ప్రభు తట్టు తిరిగి, ప్రభువా నీవే నాకు దిక్కు, నీవే నాకు ఆధారం, కనికరించి నేనున్నటువంటి ఈ సమస్య నుంచి, ఈ విపత్తులో నుంచి, ఈ అపాయంలో నుంచి, ఈ అప్పుల బాధల్లోంచి, ఈ కుటుంబ కష్టాల్లో నుంచి, ఈ కెరియర్లో వచ్చిన, నా ఉద్యోగంలో వచ్చిన సమస్యల నుంచి, వ్యాపారంలో వచ్చిన ఈ సమస్య నుంచి ప్రభువా నన్ను విడిపించు. ఇవన్నీ నన్ను చుట్టుముట్టుకున్నాయి. ఏ విధంగా నాకు వీటి నుంచి తప్పించుకోవాలో కూడా తెలియనటువంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. దయతో నాకు సహాయం చేయి ప్రభువా అని ఇప్పుడే నువ్వు ప్రార్థించు. ప్రభు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, God bless you. దేవుడు నీకు సహాయం చేసి నిన్ను విడిపించి, నిన్ను దీవించి, ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.